దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ నెలలో జరుగుతున్న బిడ్డల ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న వారి కోసం ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్నాయండి. వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డలు ఎవరైనా ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో వారి పేరు తెలపండి, వారి గురించి కూడా ప్రార్థన చేస్తాం. అదేవిధంగా దేవుడు ఈరోజు మనం చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు భద్రతను కలిగించలాగున ప్రార్థన చేసుకుందామండి. మనకున్న సమస్యలను బట్టి విడిచిపెట్టి దేవుడి దగ్గర మొరపెట్టినట్లయితే మనకున్న ప్రతి సమస్యను కూడా దేవుడు తీర్చి మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మన తండ్రి మనతో ఉన్నప్పుడు మన పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయండి. అలా మార్చబడేలాగున మనం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఏ బిడ్డలైనా ఏ ప్రయత్నాల గురించి వెళ్ళినా ఆ ప్రయత్నాలన్నింటిలో ఫలించులాగున దేవుని పాదాల దగ్గర మొరపెట్టుకుందామండి. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ యోగ్యత మాలో లేదు, ఏ మంచి మాలో లేదు నా తండ్రి. రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను మేము నాయన ఈరోజు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ, ఆలోచనలోనూ, ప్రయాణంలోనూ, నూతనంగా తలపెట్టుచున్న కార్యములోను ప్రతిదీ కూడా నా తండ్రి నాయన నీ యొక్క కృప రానిచ్చి ప్రభువా నాయన నా తండ్రి ప్రతి ఒక్క కార్యము నెరవేర్పులోనికి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఏ కుటుంబంలో నూతనంగా ఏ కార్యము నా తండ్రి తలపెట్టుచున్నారో కార్యములన్నీ ఫలించులాగున సహాయం దయచేయండి నా తండ్రి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో. కుడికని ఎడమకని తట్టుడిల్లిపోకుండానట్లు, మా చుట్టూ ఉన్న పరిస్థితులకు మేము లోబడకుండానట్లు ప్రభా నీ సన్నిధిలో విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు ప్రభా మా చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితిని కూడా నా తండ్రి సమర్థవంతంగా మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును కలగచేస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వేకువన లేచి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును నాయన మాకు పంపించండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపను మా మీదకి రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి నాయన వారి ఆలోచన నిమిత్తం నీ సన్నిధిలో సిద్ధపడుచున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. అదే రీతిగా ఈ నెలలో రాయబోచిన ఎగ్జామ్స్ నా తండ్రి రాయబోచిన బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యమునివ్వండి అయ్యా, ఆయుష్నివ్వండి ప్రభు. ఎండ దినాల వల్ల ప్రభా ఎలాంటి ఇబ్బందులు వారి దరిచేరకుండానట్లు మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా బిడ్డ పక్షాన కార్యములు జరిగించగల నేర్పరివి నీవే ఉన్నావని నమ్ముచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, సింహాసనసీనుడు అయిన దేవా, బిడ్డల్లో ఉన్న ప్రతి పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యం చేత నింపి ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. కుడికని ఎడకని తొట్టుడిల్లిపోకుండానట్లు, యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు ప్రతి పరిస్థితిని మార్చుకుని ప్రభా నాయన విశ్వాసంతో నా తండ్రి ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఈరోజు వ్యాపారాలకు, ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తోడుగా ఉండండి నాయన. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. ఈరోజు కాంపిటేటివ్ బిడ్డలు నా తండ్రి ఎగ్జామ్స్ కోసం సిద్ధపరిచి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నాయన, నా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవాలి. ఎగ్జామ్స్లో మీరు తోడుగుండి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. అదే రీతిగా నా తండ్రి నాయన హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో వారికి మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచమని కోరుచున్న వరకును బలహీనతల నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు ఎండదినాలు ఎలాంటి బలహీనతలు వారు దరిచేరకున్నట్లు ఆరోగ్యవంతులుగా, శక్తివంతులుగా సిద్ధపరచండి. పెద్దవారు కుటుంబంలో బిడ్డల కొరకు నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేయువారి వలె ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, కుడికని ఎడమకని తొట్టుడిల్లిపోకున్నట్లు మమ్మలను సహాయం దయచేయండి నాయన. యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఆలకించునని దావీదునట్లు మొరపెట్టుచున్నాడయ్యా. నీతిమంతులు తండ్రి మాకు నాయన బుద్ధి చెప్పుట నాయన, అది ప్రభా గద్దించుట నాయన తైలాభిషేకం అని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నా పెద్దవారు మాతో ఏదైనా ఒక మాట అన్నప్పుడు నాయన దాన్ని కోపం తెచ్చుకొని ప్రభా నాయన అనేక నా తండ్రి అనార్థాలకు దారి తీయకుండానట్లు ప్రభా నీతి కలిగిన వారు పెద్దవారు ఒక మాట అన్నప్పుడు అది మాకు తైలాభిషేకంగా మార్చుకున్నట్టుకు సహాయం దయచేయండి. దాన్ని బట్టి మేము నాయన లోబడే కృపను దయచేయండి. సన్నిధిలో తగ్గింపు ప్రార్థన శక్తిని మాకు దయచేయండి నాయన. ఎవరైతే తగ్గించుకోబడతారో వారు హెచ్చించబడతారన్నావు కదా ప్రభా. తగ్గింపు స్వభావాలను మాకు పెట్టండి నా తండ్రి. నా తండ్రి చల్లగనైనా వెచ్చగనైనా ఉండొద్దు కానీ నునువెచ్చని స్థితిలో ఉండొద్దు నన్ను ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని నాయన నిర్వచన స్థితి నుంచి మమ్మలను ప్రభా మార్చమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా నా తండ్రిని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నువ్వు కోరున్న ప్రభా ప్రతి కార్యములు నా తండ్రి నీ యొక్క తలంపులను ప్రభా నెరవేర్పులను తీసుకొస్తానన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేస్తానన్నావు ప్రభా. నా తండ్రి ఈరోజు నాయన మాకు లెస్సైన ఆలోచన జ్ఞానమును శక్తినిచ్చి ప్రభా మమ్మల్ని నడిపించగల తండ్రివి నీవైనా మా చేయి పట్టి మమ్మల్ని నడిపించగలిగిన దేవానికి వందనాలు. ఈ లోకంలో నా తండ్రి లోకం వైపు చూస్తున్నా మేము ఏదైనా ఆశ కలిగిన తండ్రి లోకంలో ఉన్న జనులు మాకు ఏదైనా సహాయం చేస్తారని ప్రభా మా చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితి నుంచి మమ్మల్ని విడుదలనిచ్చి ప్రభా ప్రతి అడ్డంకులను ఆటంకములను శ్రమలను ఇరుకులను ఇబ్బందులను ప్రభా ఇబ్బందులను కొనుములో నుంచి ప్రతి బిడ్డలకును మాకును నా తండ్రి విడుదలను అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన దురాత్మల సమూహమును లయపరిచిన ఆయన మీకును మాకును దోషములుగా అడ్డుబండలుగా ఏర్పడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించిన నీ పాదాల దగ్గర కనిపెట్టుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నాయన నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచండి. మా ప్రియబిడ్డలు ఎంతోమంది నాయన కాలేజెస్కి వెళ్ళుచుండగా వారి మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. హాస్టల్లో ఉంటున్నారు, మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. చిన్నారి బిడ్డలు స్కూల్కి వెళ్ళడానికి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకోవారు, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. టీచర్స్కి మంచి జ్ఞానమును అనుగ్రహించగలిగిన దేవుడవు ప్రభా. బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఏ బలహీనతలు వారు దరిచేరకుండానట్లు సహాయం దయచండి. ఏ బిడ్డలైతే దూర ప్రయాణం అయ్యి వెళ్ళుచున్నారు ఆ ప్రయాణాల్లో తోడుగా ఉండండి నా తండ్రిని సన్నిధిలో. నా తండ్రి ఏ బిడ్డలైతే శుక్రవారం ఆరాధనలో ఏకీభవించి కన్నీరు విడిచి ప్రార్థనలు చేస్తున్నారు ఆ ప్రార్థన అంతట్లో మీరే మాకు తోడుగా సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అపవిత్రత నుంచి మాకు విడుదలనిచ్చి ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. బిడ్డలు నా తండ్రి నాయన కోర్టు వ్యవహారాలు నా తండ్రి భూమి తండ్రి సరిహద్దుల మధ్యన తగాదాలు ప్రభా గృహాల సరిహద్దుల మధ్యన తగాదాలతో బాధపడుచు కోర్టు చుట్టూ తిరుగుచు ఎన్నో సంవత్సరాల నుంచి జవాబు రాక ఎదురు చూస్తున్నారేమో. ఈరోజు వారి పక్షాన కార్యం చేసి వారికి సరి అయిన నా తండ్రి తీర్పు వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నీకు వందనాలు స్తోత్రములు. ఈరోజు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసిన ఆయన ఏ కీడు ఏ యొక్క భయము భీతి లేకుండానట్లు మీరే సహాయం చేయండి. మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన తండ్రి నీవే ఉండి నీ మీద ఆధారపడుచుండగా నా తండ్రి ఈ రోజులో నా తండ్రి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసి మమ్మల్ని నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికలను అంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.